Action.
అందరూ నమస్కారం అండి. కుదరదు, నాకు టెక్నిక్ తెలిసిపోయింది. మీరు ఎంత అరిచినా కానీ నా వాయిస్ టీవీలో వినిపిస్తుంది, అందుకు కాబట్టి మాట్లాడేస్తాను. ఇదివరకు భయపడేవాడిని మీరు అరుస్తుంటే. Okay, so yeah, Arya, exactly, he is my Arya. Okay, నా ఆర్య.
కాదు ఇక్కడ.
మీరు నాకు చాలా బాధ అనిపించింది, ఇదివరకు bunny ఎక్కడికి వెళ్ళినా ఆర్య ఆర్య అని అరిచేవారు, ఇప్పుడు డీజే డీజే అని అరుస్తున్నారు. కుదరదు, bunny ఎప్పటికీ ఆర్యనే. So first of all thanks to Dil Raju గారు ఈ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసినందుకు. అంటే ఆయన సినిమా నచ్చి రైట్స్ తీసుకుని, సో అలాంటి ఒక, అంటే ఇదివరకు నేను ఒక్కనే ఉన్నాను సినిమా కనుక్కునేవాడిని, కానీ రాజు గారు కూడా యాడ్ అయ్యారు. చాలా హెల్ప్ అవుతుంది ఈ సినిమాకి. I'm very very thankful to Raju గారు. Thanks రాజు గారు. And thanks to my team. టోటల్గా ఈ సినిమా అనేది జక్కా హరిప్రసాద్ మనసులోంచి, అంటే నా వెనకాలే ఉండి, అంటే తను నా వెనకాలే ఉన్నాడు కానీ ఇంత కథ రెడీ చేస్తాను ఎప్పటికీ తెలియదు. సో తన ఆలోచన నుంచి పుట్టింది. పుట్టి కథ నాకు చెప్పినప్పుడు చాలా బాగుంది, నువ్వే డైరెక్ట్ చేసేయచ్చు కదా అంటే, లేదు లేదు నాకు ఎక్స్పీరియన్స్ లేదు కదా అంటే, నువ్వు ఫిజిక్స్ లెక్చరర్వి ఈజీగా చేసేయగలవు అంటే, సరే ఎవరైనా హీరోకి చెప్పు అన్నా. నాకు అంత ఓపిక లేదురా బాబు అన్నాడు. మరి ఏం చేస్తావు అంటే, ఎవరైనా చిన్న హీరో పెట్టి చేద్దామని. సరే ఎవరైనా హీరోని సెలెక్ట్ చేద్దామా అన్నాను. లేదు లేదు మన పిల్లలు ఎవరైనా తీసుకుని సెలెక్ట్ చేసేద్దాం అన్నాడు. ఏంటంటే అశోక్ ఉన్నాడు కదా, అశోక్ని చేసేద్దాము అని. అశోక్ గురించి ఒక విషయం చెప్పాలి. నేను నా పిల్లల్ని ఇండస్ట్రీలో ఎంకరేజ్ చేయలేదు. కానీ తను నేను ఒక్కడనే సినిమా రాస్తున్నప్పుడు వీడేమో నా దగ్గరికి అసిస్టెంట్గా జాయిన్ అవుతున్నాడు. జాయిన్ అవుతానంటే, అరే నేను ఎంకరేజ్ చేయను, నీ దగ్గర టాలెంట్ ఉంటే నేను వస్తే రా, సరే వన్కి ఒక వెర్షన్ రాయను నన్ను రాశాడు. అంతే మొత్తం ఒక అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరూ సరదాగా ఒక వెర్షన్స్ రాయిస్తే కనుక that is the best version రాశాడు తను. అప్పుడు అసిస్టెంట్గా జాయిన్ చేసుకున్నాను. సో హ్యాపీగా డైరెక్టర్ అవ్వాల్సిన వాడిని ఈ దర్శకుడు తను దర్శకుడు అవ్వడం కోసం వాడిని హీరో చేసేసాడు. అది ప్రాబ్లం. సో అదేవిధంగా అశోక్ హీరో అయ్యాడు. యాక్సిడెంటల్ is accidental hero అనమాట చెప్పడానికి. బట్ ఎలాగైతే అయ్యాడు కాబట్టి తన ఫ్యూచర్ని కాపాడుకోవాలని చాలా మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎడిటర్ నవీన్ గురించి చెప్పాలి. ఎప్పుడు రాడు, ఈ ఫంక్షన్కి వచ్చాడు నవీన్. అంటే బయట సినిమా అంతా మేము కష్టపడడం కనిపిస్తుంది, కానీ రూమ్లో కూర్చుని దాన్ని తీర్చిదిద్దడంలోనూ ప్రతి అంటే ఎంత శ్రమ ఉంటుందని చెప్పలేము. సో ఎక్కడ చిరాపడకుండా అంత ఓపికగా అదే ప్యాషన్ తోటి అంత పేషెన్స్ తోటి తను అవర్స్ అంటే ఈ రోజుల తరబడి నిద్ర లేకుండా వర్క్ చేశాడు ఈ సినిమాకి. చాలా మంచి అవుట్పుట్ ఇచ్చాడు. Thank you Naveen. తను రంగస్థలం, నాకు రంగస్థలం కూడా చేస్తున్నాడు. Thank you Naveen. And next Rakshit, Prem Rakshit.
సినిమా అనగానే మొత్తం సాంగ్స్ అని అన్న నేను చేస్తానని చెప్పి ఎప్పుడు మనీ అడగడు, ఏమడగడు, ఇస్తాను వద్దంటాడు, అక్కడే కూర్చుంటాడు, వస్తాడు, కూర్చొని అన్నీ చేసి అలాంటి ఫ్రెండ్స్ ఉండడానికి నిజంగా ప్రేమ రక్షిత లాంటి ఫ్రెండ్ ఉన్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. తనే కూర్చొని అన్నీ చేశాడు, మొత్తం సాంగ్స్ సంబంధించి కూడా తనకే ట్రైనింగ్ ఇచ్చాడు. డ్యాన్స్ కూడా రాదు అశోక్ యాక్చువల్గా, కూర్చోబెట్టి ప్రాక్టీస్ చేయించి కష్టపడి చేయించాడు. Thank you, thanks Prem, Ravi తమ్ముడు. ఇక bunny, సో మీకు bunny గురించి ఇందాక ఒక విషయం చెప్తాం అనుకున్నాను, కానీ ఆ విషయం రాజు రివీల్ చేశారు. మీకు ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్తా, మీరు కామ్గా ఉంటే ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్తాను. నేను బన్నీకి thanks చెప్పను, ఎందుకంటే బన్నీ నా వల్ల హీరో అయ్యాడు. వినండి, పూర్తిగా వినండి, అప్పుడు విమర్శిద్దరు. కానీ ఎలా అంటే మీరు ఆర్యా ద్వారా హీరో అనుకుంటారు కదా, ఆర్యా ద్వారా కాదు. ఆర్యా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఒక బోట్ దాటుతున్నప్పుడు నేను అనుకోకుండా హీరోయిన్ అటు నుంచి ఇటు గెంతింది, బోటు మొత్తం రివర్స్ అయింది. రివర్స్ అని నేను పడిపోయాను, నాకు ఈత రాదు. నాకు ఇంకా గుర్తు, మునిగిపోతున్నాను, చివరి క్షణాలు కళ్ళ ముందులో మెదులుతున్నాయి, నేను పోతున్నాను అనుకుంటున్నాను. బోట్లో ఉన్న వాళ్ళందరూ అలాగే చూస్తున్నారు, అలాగే చూస్తున్నారు, షాక్ అయిపోయి చూస్తున్నారు, అందరూ షాక్ అయిపోయి చూస్తున్నారు. ఇంకొక మినిట్ ఉంటే నేను మునిగిపోయి పోయినవాడిని. ఆ క్షణంలో ప్రాణాలు తెగించి దూకిన వాడు bunny. నాకు ఇంకా తెలుసు ప్రాణం పోతున్నప్పుడు ఎలా ఉంటుందో, పరిస్థితి ఎలా ఉంటుందో, కళ్ళ ముందు దూకడం. కానీ అంతకన్నా ఆ నెక్స్ట్ మ్యాటర్ చెప్తాను చూడండి, నెక్స్ట్ మ్యాటర్ చెప్తాను చూడండి. నేను తను దూకిన తర్వాత నన్ను లేపడానికి ట్రై చేస్తున్నాను పైకి, నాకు ఈత రాకుండా తను లోపల లాగేస్తున్నా, 3 టైమ్స్ లాగేశాను. అప్పుడు bunny కూడా పోయిండేవాడు. నేను 3 టైమ్స్ బన్నీని ముంచేస్తున్నా, because నేను సేవ్ అవడం కోసం. అయినా సరే నన్ను మళ్ళీ పైకి లాగుతున్నాడు. సో కాబట్టి నేను ఆ బోట్లో వాటర్లో పడిపోయి తను దూకి రక్షించే అవకాశం ఇవ్వకపోతే తను హీరోలు అవుతాడు. సో నేను అవకాశం ఇచ్చాను కాబట్టి తను నా రియల్ లైఫ్లో హీరో అయ్యాడు. He is my real life hero. ఎప్పటికీ సేవ్ చేసిన తర్వాత ఒక్కడే అడిగాడు, డార్లింగ్ నువ్వు చాలా చాలా thanks నన్ను సేవ్ చేసావంటే నాకు 7 కథలు ఇవి చాలని ప్రామిస్ చేయించున్నాడు. ఇంకేం అక్కర్లేదు, నన్ను సినిమా డైరెక్ట్ చేయమని అడగల, 7 స్టోరీస్ అడిగాడు. ఇంకా నా ఈగో హట్ అయింది, చెప్తా తర్వాత విషయం. Thank you darling,
Thank you so much. Thank you.
thank you and thanks to all. Darsakudu cinema August 4th cinema release అవుతుంది. ఎవరికైనా చెప్పకపోతే సారీ, క్షమించండి. August 4th cinema release అవుతుంది. సో ఇది డెఫినెట్గా మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది మీ అందరికీ కూడా. అందరినీ మీరు అందరూ థియేటర్స్కి వెళ్తారు, పెద్ద సక్సెస్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
Thank you.
Arya 3 నేను చేయను, నా ఇగో హట్ అయింది, నేను చేయను బన్నీతో. నో.
ఎందుకంటే బన్నీతో చేస్తే కల్ట్ మూవీనే చేయాలి, అలాంటి మూవీ చేయాలి. డెఫినెట్గా అలాంటి సబ్జెక్ట్ దొరికినప్పుడు చాలా మేము ప్రతిసారి ప్రతి సినిమా తర్వాత కూడా ట్రై చేస్తున్నాం, మాట్లాడుకుంటాం. నిజంగా అలాంటి సబ్జెక్ట్ దొరికినప్పుడు definitely will work together.
Super.
Thank you, thank you very much.
Thank you so much.
Hi everyone, this is Asia. Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
For very interesting and hot updates, subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Fridayposter.
Thank you for tuning into Fridayposter. Please do subscribe, like and share.